గోదావరిఖని బస్టాండ్ లో క్రిస్టియన్ మత బోధకుడిపై బలవంతపు చర్యలు. బొట్టు పెట్టుకోమని, జై శ్రీరామ్ అనుమంటూ బూతులు తిడుతూ చంపేస్తామని బెదిరింపులకు పాల్పడ్డారు. మత విద్వేషాలు రెచ్చగొట్టే మతోన్మాదులపై చర్యలు తీసుకోవాలని పలువురు అభిప్రాయపడుతున్నారు.
ఇక్కడ పంచను అర్థమైందా? తప్పైందని ముక్కు భూమి రాయి,
గట్టిగా గడియపు గడియపు
ముక్కు భూమి రాయి, మంచిగా మంచిగా రాయి ముక్కు భూమికి. అవన్నీ చింపై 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 అవన్నీ చింపై, నువ్వే చింపై. ఆ కవర్ తీ, కవర్ తీ, చింపై, మొత్తం చింపై,
ఒక్కొక్కటి పడుతుంది, ఒక్కొక్కటి పడుతుంది, ఒక్కొక్కటి ఏం పో అదటి ఇంకా నేను మళ్ళీ చెప్తాను, అందుకే అదే
మొత్తం చింపై, ఆ బుక్కులు కూడా చింపై.
అది కూడా బుక్ కూడా
చెంపలు వేసుకొని ఇక్కడ రెండు నిమిషాలు ఉండదు. ఇక నువ్వు జంప్ ఇక్కడ జంప్ లేదా డస్ట్బిన్ లేదురా అల్లే ఆ డస్ట్బిన్ లేడై.
డస్ట్బిన్ లేదు, డస్ట్బిన్ లేదు.
ఇంకోసారి గోదావరి లెక్కన కావడాలని సంగతి చెప్తాను నేను.
ఇంకా నాకు తెలియదు అన్నాడు. నేను పంపిస్తున్నాను ఎవరు నాకు ఫోన్ ఇవ్వాలంటే నేను పంపిస్తున్నాను ఎవరు నాకు చెప్తాను. లంజ కథలు చేయకు. ఇంతకుముందు నాకు తెలియదు కదా, ఇంతకుముందు నాకు తెలియదు, ఇంతకుముందు ఏమన్నాడు?
కదా అన్నాడు.
నాకు తెలియదు, తెలియక చేసినా అన్నాడు. నాకు తెలియక చేసినా అన్నాడు.
పంపే నీకు నువ్వు ఎందుకు కష్టం? నీ అయ్యే నీ అయ్యే పేరు ఏం పేరు, నీ భార్య పేరు ఏం పేరు, నీ పేరు ఏం పేరు, చేసే పని ఏంది ఇది?
పంపిస్తే రావద్దు కదా.
చేసే పని ఏంది ఇది?
కాదు సారు, నాకు ఇంతకుముందు తెలియక వచ్చినా అన్నాడు. ఇప్పుడు పేరు చెప్పమంటే నా వాళ్ళ నేనే వచ్చినా అన్నాడు.
అవి కార్డులు అవన్నీ
ఎందుకు చేశాను? ఎవరు ఎవరు ఏమన్నారు చెప్పినా ఎవరు చెప్పాను? నువ్వు ఇంతకుముందు నేనే నువ్వేమన్నా నాకు తెలియక వచ్చినా అన్నాడు. తెలియక నేను ఏమన్నాడు? ఎవరో ఒకడు.
బెల్లం బెల్లట, బెల్లం బెల్లట.
బెల్లంపల్లి ఎక్కడ? బెల్లంపల్లి పక్కకుండా ఎక్కడ అడ్రస్ లేదా? లోపల అంటే ఆ ఊరు లేదా? నగర్ లేదా? నగర్ ఎక్కడ? నగర్ ఎక్కడ?
ఆ బెల్లంపల్లి ఉన్నది.
లోపల మాలగుడి.
మీ ఇంటి మీ ఇంటికి నంబర్ లేదా?
మాలగుడి.
మీ ఇంటికి నంబర్ లేదా? మరి నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు ఫస్ట్. నీ ఫోన్ నంబర్ ఏంటిది?
నెంబర్తో కాక ఇంకోసారి మాత్రం ఇక్కడ ఏరియాలో కనబడ్డావు
ఇంకోసారి నువ్వు కనబడ్డావు అనుకో, మంచిగా ఉండదు చెప్తానా? ఏంటి అవసరం లేదు.
మళ్ళీ చేకని చెప్తాం మళ్ళీ నీ ముచ్చట. ఎవని మొడ్డ పుట్టినావు, ఎవని మొడ్డ ఎక్కుతాను.
ఏంటి సక్క దెంగి
ఇక్కడ ఆడకేను బస్ స్టాండ్.
నువ్వు కనబడి దెంగే, సక్క దెంగే, చల్ దెంగే నువ్వు నువ్వు పో ఫస్ట్.
వెళ్ళు పోయి కాంచి పో, దెబ్బలింటో మళ్ళీ వేస్తాడు పో.
ఇగో ఇది పెట్టుకో.
ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా, ఇట్రా పెట్టుకో, బొట్టు పెట్టుకో.
ఇట్లా నువ్వు ఇట్లా. జై శ్రీరామ్
జై శ్రీరామ్ అను అను
హలో,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
అను గట్టిగా అను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చెంపలు వేసుకుని దెంగ కొంచెం గట్టిగా వేసుకో, పగ బాటర్ పగడు
చెప్పలేదు దెంగి చల్.
ఇంకొకసారి చేస్తావా?
గట్టిగా గట్టిగా వేసుకో గట్టిగా.
ఇంకోసారి చేస్తావా? చేస్తావా ఇంకోసారి? నేను ఎవడు ఏమన్నా చెప్పు. నువ్వు ఒకటి ఫస్ట్ ఏమన్నా నాకు తెలియక వచ్చినా అన్నావు. నేను ఎవరు చేయమన్నారో నాకు చెప్పు. ఎవరు చేయమన్నారో చెప్పు. ఎవరు ఏమన్నారో చెప్పు, చెప్పేళ్ళు.
అది మందిరానికి వెళ్తాను. అక్కడ సీరియస్ మందిరానికి వెళ్తాను.
ఫస్ట్ నువ్వేమో నువ్వు ఫస్ట్ ఏం చెప్పినావు?
అయితే మాది బెల్లంపల్లి పక్కకు మాలగుంటదన్న కలెక్టర్, అక్కడ చర్చికి వెళ్తాను. వాళ్ళు కార్డు ఇచ్చింది పంచలేదు, నాకు మంచిది అనిపిస్తుంది. కార్డు వాళ్ళు పంచమందే, నేనే తీసుకున్నా, నేనే.
ఆహా, నువ్వే ఈ ప్రింట్ తీసుకొని కార్డ్స్ చేసి చిన్న చిన్న బుక్స్ చేసి మరి ఎవరు ఇచ్చారు?
ఏ లేదు, అంత సీన్ లేదన్న, నాకు అంత సీన్ లేదు.
ఎవరు ఇచ్చారు? మరి ఎవరు ఇచ్చారు?
చర్చిలో ఉండి నేను పట్టుకొచ్చినాను.
చర్చి అంటే ఎక్కడ చర్చి?
చర్చిలో దేనికోసం మందికి ఇద్దామని కాదు.
మళ్ళీ మళ్ళీ గుండె పక్కన
ఇదంతా ప్లానింగ్ తోటి వచ్చి నువ్వు తెలియకుండా వచ్చినా అని అనకు.
నేను తప్పని క్షమించండి అన్నాను.
ప్లానింగ్ తోటి కార్డ్స్ ఇవన్నీ కొట్టించి
ఏ కార్డు కొట్టినంత సీన్ లేదు, నేను కూలి పని చేస్తాను.
ఏం చేస్తున్నావు? నేను ఎవరు ఏమని అవి కాదు, అవి కాదు, అవి కాదు, అవి కాదు.
ఇది
చింపిన అన్ని చింపి పడేసినాం, చింపి పడేసి
అవి చింపేసింది
సర్లే, వాళ్ళు ఏమన్నా సరే చూద్దాం చూద్దాం చూద్దాం.
వాళ్ళకి, నాకు కాదు, వాళ్ళ వాళ్ళకి అదే అవి వాళ్ళకి ఫ్యామిలీ కార్డ్
ఫ్యామిలీ కార్డ్ ఎక్కడ కదా, దాన్ని కూడా అదే బొమ్మ పెట్టింది. ఇదే నువ్వు ఇదే బొమ్మ పెట్టిండు, అదే పెట్టుకున్నాడు, అది చేసుకున్నాడు.
బొమ్మ పెట్టింది కానీ మనం వెడ్డింగ్ కార్డ్ వేసుకున్నట్టు వేసుకున్నారు కానీ ఇగో అవి ఆడ పెట్టి మూడు సార్లు ఇట్లా పట్టుకొని గుంజీలు తీసి
నీ వెళ్ళిపోయి నువ్వు వెళ్ళిపోయి రైట్. ఇక ఇక ఉండకి ఎక్కువ సేపు దెబ్బలు తింటావు మంచిది.
మంచిగా
పైకి లేపు మొహం, పైకి లేపు మొహం, పైకి లేపు. చలో.
రైట్ చాలు కదా.